హరి ఓం. వీక్షకులారా, అతనెవరో వర్ల రవీంద్రారెడ్డిట, ప్రస్తుతం పోలీస్ కస్టడీలో ఉన్నట్ట. అతడు తన వాంగ్మూలంలో పోలీసులకి ప్రముఖ యూట్యూబ్ ఛానళ్లు నిర్వహించే జర్నలిస్టుల పేర్లు చెప్పాడట. ఏమని? వైఎస్ఆర్సీపీ నుండి డబ్బులు తీసుకొని వాళ్ళు ఇచ్చిన కంటెంట్ ప్రకారం వీళ్ళు వీడియోలు చేస్తారు అని. సదరు చా ఛానళ్ళ జర్నలిస్టులందరూ తెగ గింజుకుంటూ మేము అలా చేయలేదు, మేము డబ్బు తీసుకోలేదు, మా వ్యక్తి స్వేచ్ఛ ప్రకారం మేము వీడియోలు పెట్టాము, మా భావాలు మేము వ్యక్తీకరించాము అని అంటున్నారు. అసలు నిజానికి ఏమి వైఎస్ఆర్సీపీ ఏమైనా ఐసిసా? నిషిద్ధమైనటువంటి ఎల్టీటీఈ లాగా ఏమైనా తీవ్రవాద సంస్థ? అదే అయితే ఎల ఎలక్షన్ కమిటీనే రద్దు చేసి ఉండేది కదా. అప్పుడు చంబాకు అసలు ట్యాంపర్ చేయాల్సిన అవసరం కూడా లేదు. అది కాదు, డబ్బులు తీసుకొనే చేశారనుకుందాం. నేనైతే డబ్బులు తీసుకోలేదు. ఒకవేళ తీసుకొని ఉంటే తీసుకున్నాననే చెప్తాను. ఏ ఎందుకు, అదేమైనా నేరమా? ఇప్పుడు ఈనాడు పత్రిక పెట్టడం తమ భావాలు, సదరు ఆ చచ్చిపోయిన డ్రామోజీ అతడి భావాలు అతడు కమ్యూనిజం దగ్గర నుంచి నాస్తికత్వం దగ్గర నుంచి హిందుత్వాన్ని తెగ హేళన చేసేటంత దాకా, ఒకప్పుడు ఓ అవతార పురుషుడు అనేటటువంటి ఎన్టీ రామారావుని తర్వాత నగ్నంగా చిత్రీకరించేటంత తన భావాలు తను వ్యక్తీకరించుకున్నప్పుడు, తన పేపర్ని తను డబ్బులకే అమ్ముకున్నప్పుడు, ఏ యూట్యూబ్ ఛానళ్ల వాళ్ళు తమకిష్టమైన సంస్థకి అనుకూలంగా ఎందుకు పని చేయకూడదు? చేసి ఉన్నందుకు ఎందుకు డబ్బులు తీసుకోకూడదు? అదేమైనా నేరమా? అది పరస్పర సహకారం. ఆ సదరు ఛానళ్ళు ఒకవేళ డబ్బులు తీసుకొని చేసి ఉంటే అవి సాక్షికి అనుబంధ ఛానళ్ళు. What is wrong in it? ఏ రాజ్యాంగం ఏమన్నా దాన్ని తప్పు అని ఏమైనా నేరమని గుర్తి గుర్తించిందా? ఏమిటి వీళ్ళైనా గింజుకుంటున్నారు, వాళ్ళైనా అరుస్తున్నారు, దానిలో నేరం ఏమిటి? నేను తీసుకుని ఉంటే తీసుకున్నాననే చెప్తాను. ఇప్పుడు నేను మొన్న భవతి భిక్షాందేహి అని నా యూట్యూబ్ వీడియోలు చూసి అవి మీకు నచ్చితే నాకు దక్షిణ ఇవ్వండి అని అడిగాను. కొంతమంది ఇచ్చారు. అందులో ఎక్కువ మంది వైఎస్ఆర్సీపీ పార్టీకి అనుకూల భావాలు కలిగిన వాళ్ళు, దాని పట్ల అభిమానం కలిగిన వాళ్ళు, జగన్ అభిమానులే ఉన్నారు. ఏ రాంగ్ ఏంటి దాంట్లో, తప్పేమిటి, నేరం ఏమిటి? వాళ్ళు అనడము వీళ్ళు గింజుకోవడం కూడాను అదేదో తప్పన్నట్టు. మెదళ్ళకి పదును పెట్టి చూడండి. ఇది మొత్తం చంబా చేసే మాయ, హైజాక్, డైవర్షన్. ఒకవేళ తీసుకొని డబ్బులు తీసుకొని తమ ఛానళ్ళు నడిపితే కూడా అది ఏమైనా నేరమా రాజ్యాంగం ప్రకారం? ఏ టీడీపీకి అనుకూలంగా చేస్తున్న వాళ్ళు లేరా?
కమ్యూనిజంకి అయితే అనుకూలంగా విశాలాంధ్ర పేపర్ పనిచేసేది ఒకప్పుడు భయంకరంగా. మొత్తం దేశంలో ఆంధ్ర ఉమ్మడి రాష్ట్రం, దానిలో కేవలం విజయవాడ మేయర్ ఒక్కడు గెలిస్తే నా పంతొమ్మిది వందల ఎనభైలో పేపర్ తెరిస్తే విజయవాడ మేయర్ తప్ప ఇంకో వార్త ఉండేది కాదు. అంత అనుకూలంగా ఆ పత్రికలు చేయలేదా? టీవీ ఛానళ్ళు చేయలేదా? ఇప్పటికీ చేయడం లేదా? సొంత టీవీ ఛానళ్లతో తమ బాకాలు, తమ కులపు బాతాలు బాకాలు, తమ మతపు బాకాలు ఊదుకుంటే తప్పు లేనిది, రాజ్యాంగబద్ధంగా ఎలక్షన్లలో కూడా నిలబడి ఓటమో గెలుపో రెండింటినీ రిసీవ్ చేసుకున్న ఒక రాజ ఒక రాజకీయ పార్టీని ఎందుకు సమర్థించకూడదు? సమర్థించుకున్నందుకు ఎందుకు డబ్బులు తీసుకోకూడదు? ఆ జీతగాళ్ళు అనుకోండి, తప్పేమిటి? మీకు లేరా జీతగాళ్ళు చంబాలారా? అసలు చంబా నువ్వే పెద్ద జీతగాడివి డ్రామోజీకి. ఏం చెప్తున్నారు? Check your self. పబ్లిక్కి కూడా చెప్తున్నాను నేను ఈ అప్పీల్.